హాయ్ అండి, welcome to Sanjana's kitchen. ఇవాళ చేసుకోబోయే రెసిపీ కాకరకాయ ఉల్లికారం. చాలా టేస్టీగా కొంచెం డిఫరెంట్గా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇలా చేసుకున్నారంటే కాకరకాయ తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. మరి ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక కడాయి తీసేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి, మాడిపోకూడదు. కొద్దిగా ఫ్రై చేసుకున్నాక ఇందులో 2 టేబుల్ స్పూన్ దాకా పచ్చి కొబ్బరి వేసుకోండి. పచ్చి కొబ్బరి వేసాం కాబట్టి ఒక 2 నిమిషాలు నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై చేసుకున్నాక ఇందులో 1 టేబుల్ స్పూన్ దాకా పుట్నాల పప్పు వేసేసుకోండి. పుట్నాలు వేసుకున్నాక రోస్ట్ చేయకూడదండి, స్టవ్ ఆఫ్ చేసి అప్పుడు ఫ్రై చేసుకోవాలి. పుట్నాలు బాగా ఫ్రై అయిపోతే టేస్ట్ బాగోదండి, అందుకని ఇది మొత్తంగా ప్లేట్లో వేసేసుకొని చల్లార పెట్టుకోవాలి. ఇది చల్లారేలోపు ఇందులో అదే నూనెలో తక్కువైందంటే ఇంకొక టేబుల్ స్పూన్ వేసుకోండి. 2 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఒక చిన్న వెల్లుల్లిని ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోండి. పొట్టుతో అయినా వేసుకోండి, లేదా పొట్టు లేకున్నా వేసుకున్నా బాగానే ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో 1 టీ స్పూన్ పసుపును వేసుకొని మరి ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదండి, సాఫ్ట్గా అయ్యేంత ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 2 నుంచి 3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లో తీసుకొని చల్లార పెట్టుకోవాలి. ఇది పూర్తిగా చల్లారాక ముందుగా ఫ్రై చేసుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి చూసారా, అందులోనే పప్పులన్నీ వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. నేను ఇక్కడ కల్లుప్పు వేసుకుంటున్నాను, హెల్త్కి మంచిది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. 2 టేబుల్ స్పూన్ దాకా ఎండు కారం పొడి, 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోండి మిక్సీ జార్లో వేసేసుకొని. మీ దగ్గర ఎండు కొబ్బరి ఉన్నా వేసుకోండి పచ్చి కొబ్బరి ప్లేస్లో. ఇక్కడ కాకరకాయలు నేను ఒక అరకిలో దాకా తీసుకున్నాను. ఈ కాకరకాయలు సర్కిల్లా కట్ చేసుకోవాలి, చక్రాల్లా కట్ చేసుకోవాలండి. ఇందులో ఉన్న విత్తనాలన్నీ తీసేసుకోవాలి. తీసేసుకొని ఇందులో స్టఫింగ్ పెట్టుకోవాలి. ముందుగా చేసుకున్న ఉల్లికారం చూసారా, అందులో పెట్టేసుకోవాలి. అన్నిటికీ తీసేసుకొని పెట్టేసుకోండి. ఇలా మొత్తంగా గింజలు విత్తనాలు తీసేసుకున్నాక వీటిని ఫ్రై చేసుకోవాలి. ఏ ప్యాన్లో అయితే ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్నామో అదే ప్యాన్లో నూనె సరిపోతుందండి, తక్కువగా అనిపిస్తే కొంచెం వేసుకోండి. పావు టీ స్పూన్ అంత పసుపు, 1 టీ స్పూన్ అంత ఉప్పుని వేసేసుకొని ఈ కాకరకాయలన్నీ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లోపల బయట మంచి కలర్ రావాలండి. అలా తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే ముక్కు కూడా తొందరగా ఉడికిపోతుంది. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి మంచి కలర్ వచ్చేంత వరకు. ఇప్పుడు చూసారా, మంచి కలర్లోకి వచ్చేసాయి. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇదంతా ఒక ప్లేట్లో వేసేసుకోండి.
మొత్తంగా ప్లేట్లో వేసేసుకున్నాక ఈ కాకరకాయలో ముందుగా చేసుకున్న స్టఫింగ్ ఉంది చూసారా, ఉల్లికారం, అది పెట్టేసుకోవాలి. ఎంత సరిపోతుందో అంతే పెట్టుకోండి, కాకరకాయలో ఎక్కువగా పెట్టుకోకండి. ఈ ఉల్లికారంని కర్రీలో యూజ్ చేస్తాము, అందుకని ఎంత అవసరమో అంతే పెట్టుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఈ కాకరకాయలో మొత్తం స్టఫింగ్ పెట్టేసుకోండి ఉల్లికారాన్ని. ఇలా మొత్తంగా స్టఫింగ్ పెట్టేసుకున్నాక ఈ కాకరకాయల్ని ఫ్రై చేసుకోవాలి. ఏ కడాయిలో అయితే కాకరకాయలు ఫ్రై చేసుకున్నామో అందులోనే ఇంకొక టేబుల్ స్పూన్ నూనె వేసుకోండి, లేదా సరిపోతుంది అంటే ఉంచేసుకోండి. ఇందులో ముందుగా స్టఫ్ చేసి ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయల్ని వేసేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని పెట్టుకున్న ఉల్లికారాన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రెడ్డిష్ కలర్లో రావాలండి, అప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది తినేటప్పుడు ఈ ఉల్లికారం. ఒక 3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నాక ఇందులో మిగిలిపోయిన ఉల్లికారాన్ని వేసేసుకోవాలి. వేసేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్, హై ఫ్లేమ్ పెట్టకండి, మాడిపోతుంది, మొత్తం టేస్ట్ మారిపోతుంది. మెల్లిగా గరిటెతో కలుపుకోండి, మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కింద అడుగంటిందంటే గరిటెతో గీక్కుంటూ కలుపుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి అడుగంటిన మసాలా. లో ఫ్లేమ్లో దగ్గరుండి ఫ్రై చేసుకోండి. మీకు కొంచెం పులుపు కావాలంటే నిమ్మరసం అన్న వేసేసుకోండి, లేదా మిక్సీ చేసుకునేటప్పుడు కొంచెం చింతపండు అన్న వేసుకోండి. నేను వేయట్లేదండి ఇక్కడ. ఇప్పుడు చూసారా, ఉల్లికారం మంచిగా ఫ్రై అయిపోయింది. కలర్ కూడా రెడ్డిష్ కలర్లోకి వచ్చేసింది. ఈ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, టేస్టీగా ఉండే కాకరకాయ ఉల్లికారం రెడీ అయిపోయింది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.